అనసూయ దీప దగ్గరికి వచ్చి ఏంటే ఆ సుమిత్రమ్మ గారు నువ్వు వండిన వంట తినటం లేదంట, నీ చేతితో ఏదిచ్చినా తీసుకోవటం లేదంట, ఏంటి ఆవిడ అలా తయారయ్యింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కాంచన మాత్రం అవును మా వదిన ఈ మధ్యనే ఇలా తయారయ్యింది కానీ తను చాలా మంచిది, ఇదిగో మా జ్యోత్స్న అలాగే మా పిన్ని ఇద్దరూ కలిపి తనని అలా తయారు చేశారు, లేదంటే తను చాలా మంచిది, తన మనస్తత్వం ఎలాంటిదో నాకు తెలుసు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప మాత్రం మా అమ్మ ఎందుకు ఇంత మొండిగా ఉందో నాకు అర్థం కావటం లేదు, మా అమ్మ మొండిదైతే నేను జగమొండిని, మా అమ్మని ఎలా మార్చుకోవాలో నాకు పూర్తిగా తెలుసు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటను వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం నన్ను ఇంట్లో నుండి పంపించాలనుకుంటుంది మా అమ్మ, కానీ నేను ఇంట్లో నుండి వెళ్ళను, మా అమ్మని ఎలాగైనా సరే నేను మార్చుకుంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అనసూయ కాంచన వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ అలా నించుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అనసూయ మాత్రం దీప దగ్గరికి వెళ్ళి ఏంటి దీప నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప ఏ నేనేమన్నాను అత్తయ్య అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అనసూయ మాత్రం నువ్వు సుమిత్ర అమ్మగారిని అమ్మ అని పిలుస్తున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ అత్తయ్య వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. అయ్యో ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా ఒక్కసారిగా షాక్ అయిపోయి కార్తీక్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ దీన్ని ఎలాగైనా సరే కవర్ చేయాలి కదా అని చెప్పేసి అనుకుంటూ దీప దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అనసూయ మాత్రం నువ్వు సుమిత్ర అమ్మగారిని అమ్మ అని ఎందుకు పిలుస్తున్నావు అని చెప్పేసి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఏంటి దీప నీకు ఆ మాత్రం కూడా తెలియదా, నువ్వు ఆ ఇంట్లో పని చేస్తున్నావు కదా, అప్పుడు నువ్వు పనిదానివే అవుతావు, అమ్మగారిని అమ్మ అని పిలవకూడదు, అది గుర్తు పెట్టుకో దీప అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే అవునా నేను అమ్మ అని పిలిచానా, ఈసారి నుండి అమ్మగారనే పిలుస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అవును ఆ విషయాలు కూడా నువ్వు నేర్చుకోవాలి దీప, అమ్మ అని పిలవకూడదు అమ్మగారు అని పిలవాలి అని చెప్పేసి అయితే దీపను చూసి అంటూ ఉంటాడు.